పాయకరావుపేట నియోజకవర్గ పరిధిలో జనవాణి కార్యక్రమం నిర్వహిస్తామని జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ పేర్కొన్నారు. 4 మండలాల్లో పార్టీ కార్యాలయం వద్ద నిర్వహించే ఈ కార్యక్రమంలో ఫిర్యాదుల ద్వారా వచ్చే ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తామని వివరించారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం జనసేన పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. పార్టీ పిలుపు మేరకు ప్రతి శనివారం జనవాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరిస్తామని అన్నారు. సమస్యలను పరిష్కరించే దిశగా కృషి చేస్తామని తెలిపారు. స్థానికులు 4 మండలాల్లో నిర్వహించే ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కురందాసు, అప్పలరాజు, ఆకేటి గోవిందు, పాము రమేష్, యలమంచిలి చంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ సమావేశానికి ఇచ్చేసిన మీడియా మిత్రులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ వరద ప్రభావం వల్ల చాలా మంది ప్రజలు అవస్థకు గురైన సందర్భం మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ పరిస్థితులను చూసి అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చాలా అద్భుతంగా స్పందించిన తీరుకి నిజంగా మా జనసేన పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే హోంశాఖ మంత్రివర్యులు అనిత గారికి, అందరికీ కూడా మా అందరి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ గారు మాకెప్పుడు కూడా సూచించే సూచన ఒకటే, ప్రజలు కష్టాలు ఉన్నప్పుడు మనం ఆదుకోవాలి. కష్టాలు ఉన్నాయంటే ముందుండే నాయకత్వం జనసేన పార్టీ. ఈరోజు అధికారంలో ఉండి పవన్ కళ్యాణ్ గారు అధికార ప్రభుత్వ నిధులతో కాకుండా సంబంధం లేకుండా ఆయన సొంత నిధులు ఏవైతే 400 పంచాయతీలు నీట ముంపుకు గురయ్యాయో, ఈ యొక్క వరద ప్రాంతానికి మరి వరద ప్రాంతాల్లో ఉన్నాయో ఆ 400 పంచాయతీలకు కూడా పంచాయతీకి 1,00,000 రూపాయలు చెప్పిన నిధులు ఆయన విరాళంగా ఇవ్వడం జరిగింది. అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి సీఎం రిలీఫ్ ఫండ్కి కోటి రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. అలాగే తెలంగాణ ప్రభుత్వానికి కూడా కోటి రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. ఇలా మొత్తంగా 6 కోట్ల రూపాయలు విరాళంగా ప్రకటించినటువంటి మా అందరి నాయకుడు, కష్టాల్లో అండగా నిలబడే నాయకుడు పవన్ కళ్యాణ్ గారి కోసం, జనసేన పార్టీ కోసం పనిచేస్తున్నందుకు మేమందరం కూడా గర్వపడుతున్నాం, చాలా ఆనందపడుతున్నాం. ప్రజలందరూ చాలా సంతోషిస్తున్నారు. ఆయన స్ఫూర్తితో ప్రజల కష్టాలు తెలుసుకోవాలని ఆయన గత నెలన్నర క్రితం నుంచి కూడా మంగళగిరి పార్టీ కార్యాలయం వద్ద జనవాణి కార్యక్రమం జరుగుతుంది. ఈ జనవాణి కార్యక్రమం అక్కడ రాష్ట్ర స్థాయి జనవాణి కార్యక్రమంలో మరి గెలిచిన ఎమ్మెల్యేలు ఆఫీస్ వద్దే కూర్చొని ప్రజల యొక్క అర్జీలు తీసుకొని అక్కడికక్కడే తక్షణం ఏ పరిధిలో ఏ కలెక్టర్ ఆఫీసు ఫోన్ చేయాలన్నా ఫోన్లు చేసి సమస్యలు పరిష్కారం చేసి పంపించడం జరిగింది. అయితే అలాంటి స్ఫూర్తితో నియోజకవర్గ స్థాయి జనవాణి కార్యక్రమాన్ని రేపటి నుంచి ప్రారంభిస్తున్నాం. అందులో భాగంగా ముఖ్యంగా నక్కపల్లి మండలం నుంచి ప్రారంభిస్తున్నాం కనుక ఈరోజు నక్కపల్లి మండలంలో మనందరం కూడా మాట్లాడుతున్నాం. ఈ నక్కపల్లి జనసేన పార్టీ కార్యాలయం నుంచి రేపటి నుంచి తొలి విడత జనవాణి కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ నియోజకవర్గంలో 4 మండలాల్లో కూడా ఈ జనవాణి కార్యక్రమాన్ని ప్రారంభిస్తాము. ఈ యొక్క మండలంలో ఈ పర్టికులర్గా ఈ జనవాణి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఒక కమిటీని ఏర్పాటు చేశాం. అందులో జిల్లా బాడీలో ఉన్నటువంటి కాగిత ఎంపీటీసీ రాకెట్ గోవిందరావు గారు, అలాగే మరి జిల్లా బాడీలో ఉన్నటువంటి అప్పలరాజు గారు, మరి అలాగే పాము గణేష్ గారు, మరి యలమంచిలి చంద్రరావు గారు, వీరు ముందుండి లీడ్ చేస్తారు. మరి ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు కార్యాలయంలో అందుబాటులో.